Samantha Ruth Prabhu ఈ పేరుకి అస్సలు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం చాలా తక్కువగా సినిమాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో నిర్మాతగా మారి శుభం అనే సినిమాతోటి ఆమె తెర ముందుకు వచ్చారు. మళ్ళీ తెరపైకి కూడా కనిపించబోతున్నారు. ఇప్పుడు మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నెలాఖరులో ఈమె సినిమా షూటింగ్ కూడా ప్రారంభం కానుంది. ఇకపోతే సినిమాలు లేకపోయినా సమంత మాత్రం ఎప్పుడూ నెంబర్ 1 స్థానాన్ని సొంతం చేసుకుంటూ వస్తుంది అభిమానుల హృదయాల్లో. ప్రస్తుతం దీపావళి సంబరాలకు సంబంధించిన కొన్ని ఫోటోలు అభిమానులతో పంచుకున్నారు శామ్. అయితే ఆ ఫోటోలలో రాజ్ నిడమోరు కుటుంబ సభ్యులతో కలిసి ఆమె కనిపించడం విశేషం. వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచి లవ్లో ఉన్నారనే వార్తలు, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు హల్చల్ చేస్తున్నప్పటికీ సమంత మాత్రం అఫీషియల్గా వెల్లడించలేదు. సమంతకి సంబంధించిన ఈ లేటెస్ట్ ఫొటోస్ మీకోసం నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పుడు చూస్తూ ఉండండి. Thank you so much for watch.